అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసినట్లు మా జైన్ సంఘం ఆధ్వర్యంలో జరిగే free eye camp ప్రతి నెల ఆఖరి ఆదివారం జరుగుతుంది. ఈ రోజు కూడా అదే క్రమంలో free eye camp జరిగిస్తున్నాము. కంటికి సంబంధించిన ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వచ్చి చూపించుకోవచ్చు. aravind eye hospital tirupathi వాళ్ళ డాక్టర్స్ వచ్చి ఇక్కడ చెకప్ చేస్తారు. అవసరం ఉండే వాళ్ళకు మందులు ఇస్తారు. ఒకవేళ ఆపరేషన్ అనేది అవసరం ఉంటే ఇక్కడ నుంచి తిరుపతికి పిలుచుకొని పోయి ఆపరేషన్ చేస్తారు. కానీ ఆపరేషన్కి వెళ్ళే వాళ్ళకు ఇక్కడ ఉండేదానికి కానీ బస్సు వసతి, అక్కడ మందులు, ఆపరేషను, అక్కడ దా- ఒక ఆపరేషన్ అయిన తర్వాత ఒక నెల తర్వాత మందులు ఇస్తారు. అన్నీ ఉచితంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ వచ్చే వాళ్ళు దయచేసి ఒక రూపాయి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది కాకుండా కంటికి సంబంధించి ఏ వ్యాధి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ ఫ్రీగా మందులు ఇస్తారు. ఇంకోటి దీంట్లో ఏమంటే ముఖ్యంగా చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇక్కడ ఆంధ్ర వాళ్ళు మాత్రమే చూపించుకోవచ్చు అని. ఏ ఊరే కాదు, మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు ఇక్కడ చూపించుకోవచ్చు. మరియు దయచేసి ఇప్పుడు వచ్చేది వర్షాకాలము కాబట్టి రో- రోడ్డు మీద దుమ్ము ఎక్కువ ఉంటుంది. టూ వీలర్స్ వాళ్ళు దయచేసి తన కంట ఐ ప్రొటెక్షన్ గ్లాసెస్ కంపల్సరీగా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని మన ఇతరులకు చెప్పి కూడా వాళ్ళని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.